ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సర్వీస్ నిలిపివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బకాయిలు చెల్లించకపోతే ఈ నెల 4 నుంచి ఉద్యోగులకు సంబంధించిన ఆరోగ్య పథకం ఏదైతే ఉందో, అంటే ఈహెచ్ఎస్ పథకం సంబంధించి నగదు రహిత సేవలను అయితే నిలిపివేస్తామని చెప్పి ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఆశా ప్రకటించింది. అంటే ఈహెచ్ఎస్ కార్డు ద్వారా అయితే డబ్బులు ఇవ్వకుండా నగదు రహిత సేవలు అయితే చేస్తూ ఉంటారు. ఇక ఆ సేవలన్నింటినీ కూడా ఆపేస్తామని చెప్పి స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ప్రకటించింది. 6 నెలలుగా పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించాలని ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు కోరుతున్నా కూడా ప్రభుత్వం చెల్లించలేదని పేర్కొంది. ఈ మేరకు ఆరోగ్యశ్రీ ట్రస్టు CEO లక్ష్మీశాకు లేఖ రాసింది. ఆ బకాయిలు రాక ఆసుపత్రుల వర్కింగ్ క్యాపిటల్ అయిపోయిందని, నిర్వహణకు తీసుకున్న అప్పులు తిరిగి చెల్లించాలని రుణదాతల నుంచి తీవ్ర ఒత్తిడి వస్తోందని వెల్లడించింది. బకాయిలు చెల్లించకపోతే ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆరోగ్యశ్రీ సేవలను కూడా నిలిపివేయాల్సి వస్తుందని అయితే హెచ్చరించింది. అంటే ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సేవలన్నీ ఆపేస్తున్నామని చెప్పారు. ఇంకా బకాయిలు కనుక చెల్లించకపోతే నార్మల్ సామాన్య ప్రజానీకానికి సంబంధించిన ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నప్పటికీ కూడా ఆ సేవలను కూడా నిలిపివేస్తామని హెచ్చరించింది. మొదటి విడతలో ఉద్యోగులకు నగదురహిత వైద్య సేవలు నిలిపేస్తామని, ఆ తర్వాత ఆరోగ్యశ్రీ సేవలను ఆపేస్తామని ఆశ స్పష్టం చేసింది. అన్ని రకాల బకాయిలు కలిపి నెట్వర్క్ ఆసుపత్రులకు ప్రభుత్వం సుమారు 1200 కోట్ల మేర చెల్లించాల్సి ఉంది. మరోవైపు ఉద్యోగులకు వైద్య సేవలు అందించేందుకు వారి నుంచి వాటా సొమ్ము వసూలు చేస్తున్న ప్రభుత్వం వాటిని ఆసుపత్రికి అయితే చెల్లించడం లేదు. తమ జీతాల నుంచి మినహాయించిన మొత్తాన్ని ఆరోగ్యశ్రీ ట్రస్టుకు జమ చేయాలని గతంలోనే ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఫలితంగా ఈహెచ్ఎస్ కార్డులపై వైద్య సేవలు సక్రమంగా అందకపోగా వైద్యం చేయించుకుని బిల్లులు పెట్టినా వాటిని సకాలంలో చెల్లించడం లేదు. ఇలా ఉద్యోగులతో అయితే ప్రభుత్వం చెడగొడుతోందని చెప్తున్నారు. ఏదేమైనా రేపటి నుంచి అయితే ఉద్యోగులకు సేవలు అయితే నిలిపేస్తున్నారు. కొన్ని రోజులు చూసి ఆరోగ్యశ్రీ సేవలు కూడా నిలిపివేస్తామని అయితే ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ అయితే హెచ్చరించింది.